Hi friends, welcome to our channel Lucky Farms. Friends, ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ ఒక రెండు మెడిసిన్స్ గురించి అయితే చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. నేను మీకు చెప్పే మెడిసిన్స్ మనం ఇంటి దగ్గర పెంచుకునే కోళ్ళకి యూజ్ చేసుకుంటే వాటి యొక్క వెయిట్ అనేది చాలా ఫాస్ట్గా పెరుగుతుంది, అవి బలంగా కూడా ఉంటాయి మరియు అలాగే వచ్చేసి వీక్ అవ్వకుండా కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అవును ఫ్రెండ్స్, చాలామందికి కోళ్ళు పెంచుకునే వాళ్ళకి వచ్చే సమస్య ఏంటిదంటే వాళ్ళు పెంచే కోడి పిల్లలు వీక్ అయి చనిపోతూ ఉంటాయి. వీక్ అంటే దానా తినవు, నీరు తాగవు, అటు ఇటు ఉరకవు, వెయిట్ అనేది పెరగవు, వెయిట్ అనేది చాలా స్లోగా పెరుగుతుంది. ఇలా చాలామందికి ఎవరైతే కోళ్ళు పెంచుకుంటున్నారో వాళ్ళకు వచ్చే ముఖ్యమైన సమస్య వచ్చేసి ఈ ప్రాబ్లం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఒకవేళ నేను చెప్పే మెడిసిన్ మీరు ప్రతి పదిహేను రోజుల తర్వాత త్రీ డేస్ అంటే మూడు రోజులు మీరు వాటికి ఇచ్చుకుంటే మీ దగ్గర ఉన్న కోడి పిల్లలైనా లేకుంటే పెద్ద కోళ్ళైనా ప్రతి పదిహేను లేదా ఇరవై రోజులకు లో ఒకసారి అంటే ఒక మూడు రోజులు వరుసగా ఈ మెడిసిన్ ఇచ్చుకుంటే మీ దగ్గర ఉన్న కోళ్ళు హెల్తీగా ఆరోగ్యంగా ఉంటాయి మరియు వాటి యొక్క గ్రోత్ కూడా చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. అలాగే వచ్చేసి వాటి యొక్క వెయిట్ అంటే బరువు అనేది కూడా కరెక్ట్ టైం టు టైం అయితే సరిగ్గా పెరుగుతాయి మరియు అది ఎలాంటి బలహీనతకి కూడా గురవ్వకుండా అయితే ఉంటుంది. వాటి యొక్క అంటే అవి వీక్ వీక్గా కాకుండా కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ మెడిసిన్ వచ్చేసి. ఈ మెడిసిన్ వాటిని బలహీనతకు గురి కాకుండా రోగాల బారిన పడకుండా మంచి రోగనిరోధక శక్తిని అయితే కోళ్ళలో పెంచడానికి అయితే ఈ మెడిసిన్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. అవును ఫ్రెండ్స్, అందుకే మీరు ఈ మెడిసిన్ని ప్రతి పదిహేను లేదా ఇరవై రోజులకు ఒకసారి ఒక మూడు రోజులు కంటిన్యూగా త్రీ డేస్ అయితే యూజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ మెడిసిన్ వచ్చేసి చిన్న కోడి పిల్లలకు మరియు పెద్ద కోళ్ళకు కూడా యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్న మెడిసిన్ వచ్చేసి ostovet. ఇది వచ్చేసి మనకైతే ఫైవ్ హండ్రెడ్ బాటిల్ ఫ్రెండ్స్. దీంతో పాటుగా మనకైతే ఒక థర్టీ ఎంఎల్ vimeral బాటిల్ని కూడా తీసుకోవాలి. ఈ థర్టీ ఎంఎల్ వైమ్రాల్ని మనం five M L five hundred M L sorry five hundred M L ఆస్ట్రోవేట్తో mix చేసుకొని మంచిగా షేక్ చేసుకోవాలి. ఈ రెండు యొక్క మిక్స్ వచ్చేసి చాలా పవర్ఫుల్ ఫ్రెండ్స్. ఇది పవర్ఫుల్ ఎందుకంటే ఆస్ట్రోవేట్స్లో వచ్చేసి calcium, phosphorus, vitamin D three, vitamin B twelve, carbohydrate, అలాగే వచ్చేసి మన వైమ్రాల్లో వచ్చేసి vitamin A, vitamin D three, vitamin B, వీటి విటమిన్ బి ట్వెల్వ్, ఈ రెండు యొక్క మిశ్రమం వచ్చేసి మంచి పవర్ఫుల్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇది గ్రోత్ ప్రమోటర్గా అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎవరైతే కోళ్ళు పెంచుకుంటున్నారో ఎక్కువ మోతాదులో వాళ్ళకైతే ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇది మాత్రం మనం కోళ్ళ పెంపకంలో యూజ్ చేసుకుంటే మాత్రం మన కోళ్ళు అనేవి చాలా ఫాస్ట్గా పెరుగుతాయి, అలాగే వీక్ కాకుండా ఉన్నాయి వీక్ కాకుండా అలాగే వచ్చేసి మనకి టైం టు టైం సరిగ్గా అవి పెరిగేయాలనుకున్నది పెరిగేస్తాయి. అవి ఇలా మధ్య మధ్యలో చిన్న ఒక కోడి పెద్ద ఒక కోడి పెద్ద చిన్నగా కాకుండా అయితే టైం టు టైం అయితే సరిగ్గా పెరుగుతాయి ఫ్రెండ్స్. మనం ఇచ్చే ఫీల్డ్లో అయితే విటమిన్ లోపాలని కూడా ఇదైతే సరిదిద్దుతుంది ఫ్రెండ్స్. ఈ ostovet ప్లస్ vimeral ఉంటుంది కదా, మనం ఇచ్చే దానాలో అయితే విటమిన్స్ అవన్నీ ఏమైనా లేకపోతుంటే కూడా వాటిని అయితే దూరం చేస్తుంది. అంటే అంటే కోళ్ళు విటమిన్ లోపానికి గురి కాకుండా అయితే ఈ మెడిసిన్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. మన దగ్గర ఈ మెడిసిన్ ఉంటే మాత్రం ఫ్రెండ్స్ ఎలాంటి దానాన్ని అయితే ఇచ్చుకోవచ్చు. ఎందుకంటే ఎలాంటి దానా ఇచ్చుకున్నా మనకైతే దాంట్లో ఉన్న విటమిన్స్ లోపాలను అయితే ఇదైతే గురి కాకుండా అయితే కోళ్ళు అనేవి విటమిన్ లోపానికి గురి కాకుండా అయితే ఈ ostovet ప్లస్ vimeral అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి ఈ మెడిసిన్.
ఇప్పటివరకు అయితే ఇది ఎలా ఉపయోగపడుతుంది అనేది అయితే మీకైతే చెప్పాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చి మనం ఈ మెడిసిన్ని ఎలా ఇచ్చుకోవాలి అనేది అయితే ఇప్పుడైతే మీకైతే వివరిస్తాను ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా అయితే వినండి. మనం ప్రతి పదిహేను లేదా ఇరవై రోజుల తర్వాత మూడు రోజులు కంటిన్యూగా అయితే మనం అయితే ఈ మెడిసిన్స్ అయితే మన కోడి పిల్లలకైతే ఇచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఎలాగంటే ఇప్పుడు మనకు ఫస్ట్ తారీఖు వచ్చింది, ఇప్పుడు ఫస్ట్ సెకండ్ థర్డ్ ఈ మూడు తారీఖులు మనం ఇచ్చినాం అనుకో, మళ్ళీ పదిహేను లేదా ఇరవై రోజుల తర్వాత అంటే పదిహేను రోజుల తర్వాత అంటే మళ్ళీ మనకు వచ్చేసి ఇప్పుడు నైన్టీన్త్ ట్వంటీ ట్వంటీ వన్ లేకపోతే twenty one twenty two twenty three ఈ డేట్స్లో ఇలా అయితే ఇచ్చుకోవాలి. కంటిన్యూగా త్రీ డేస్ ఇచ్చుకోవాలి. ఈ డే మొత్తం ఇచ్చుకున్నా అయితే ఏ ప్రాబ్లం అయితే ఉండదు ఫ్రెండ్స్. త్రీ డేస్ అయితే కంటిన్యూగా ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఇది ఎంత ఎంఎల్ ఇచ్చుకోవాలనేది అయితే మీకు అయితే డౌట్ రావచ్చు ఫ్రెండ్స్. మనకు వచ్చేసి వన్ లీటర్కి మనమైతే ఫిఫ్టీన్ ఎంఎల్ అయితే యూజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్లో అయితే కలిపి అయితే ఇచ్చుకోండి. వాటర్లో కలిపి మీరు డే మొత్తం పెట్టేసినా ఏం కాదు. ఇది మన దగ్గర మీ దగ్గర డ్రింకర్ ఉంటే ఒకవేళ డ్రింకర్లో ఒక వన్ లీటర్ వాటర్ తీసుకొని ఒక ఫిఫ్టీన్ ఎంఎల్ అయితే ఈ ostovet ప్లస్ విమ్ vimeral కలిపిన మనకి ఏదైతే షేక్ ఉందో మిక్స్ ఉందో ఆ మిక్స్ని అయితే ఒక సిరంజ్ తోటి ఫైవ్ ఎంఎల్ సిరంజ్ అని ఏమైనా ఉంటుంది కదా, అట్లా త్రీ టైమ్స్ అయితే తీసుకోండి. Five M L five M L fifty M L అంటే వన్ లీటర్ ఫిఫ్టీన్ ఎంఎల్. ఇప్పుడైతే మనం అయితే చిన్న కోడి పిల్లలు కానీ పెద్ద కోడి పిల్లలు కానీ వన్ లీటర్ వాటర్లో ఫిఫ్టీన్ ఎంఎల్ అయితే ఇదైతే మిక్స్ చేసుకుని ఇవ్వచ్చు. ఇప్పుడు ఒక డౌట్ రావచ్చు ఫ్రెండ్స్, మా దగ్గర కోళ్ళు పెద్దవి ఉన్నాయి, అవి వీక్ అయిపోయినాయి ఎలాగంటే మీరు ఏం చేయండి అంటే సిరంజ్ తీసుకోండి, అందులో వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ని మార్నింగ్ ఒకసారి మీ సాయంత్రం ఒకసారి కోడికి డైరెక్ట్ అయితే నోట్లోకి అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. నోటు ద్వారా అయితే ఇచ్చేసుకోండి, ఏం ప్రాబ్లం అయితే ఉండదు. మంచిదే vimeral ప్లస్ ఈ ostovet అనేది చాలా మంచిది, ఏం కాదు. మీకు వీక్గా అనిపించినాయి అనుకో కోళ్ళు, వాటికి పొద్దుగాల సాయంత్రం ఏం చేయండి తెలుసా, ఇదైతే కలిపి డైరెక్ట్ సిరంజ్ తోటి ostovet ప్లస్ vimeral కలిపిన మిక్స్ ఉంది కదా ఏదైతే అది సిరంజ్లో ఒక వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ తీసుకొని కోళ్ళకైతే ఇచ్చుకోండి ఫ్రెండ్స్. ఏదైతే వీక్గా ఉన్నాయో. మీకు ఇంకా షార్ట్ కట్ కావాలంటే షార్ట్ కట్ ఫామ్లో అంటే ఫ్రెండ్స్ ఏం చేయండి అంటే మీరు మన కోళ్ళు అయితే మనం కప్పెడతాం కదా, కప్పెట్టినప్పుడు జాలి గిట్లా ఉంటుంది కదా, వాటికైతే చుట్టుపక్కల ఎలాంటి నీళ్ళు లేకుండా ఫస్ట్ ఇవే నీళ్ళు ఉంచుకోండి అయితే చూసుకోండి. ఒకవేళ మీ కోళ్ళు వీక్ అనిపిస్తే మాత్రం జాలినే ఉంచి ఈ వాటర్ అయితే పెట్టుకోండి. ఒక డే ఒక డే ఉంచినా ఏం కాదు ఫ్రెండ్స్, ఇంకా మంచిదే మీకు. దానా వాటర్ అనేది ఈ వాటర్ అనేది కలిపి కంపల్సరీ తాగుతాయి కోళ్ళు. ఇంకొకటి చుట్టు ప్రదేశం ఒకవేళ మీరు ఫ్రీ రేంజ్లో పెంచుతున్న వాళ్ళైతే వేరే చుట్టు ప్రదేశంలో అయితే వేరే నీళ్ళు ఉంచుకోకుండా ఈ నీళ్ళు అయితే ఇచ్చుకోండి ఫ్రెండ్స్. ఇదే షార్ట్ కట్ ఫామ్లో వచ్చేసి మీకు ఇలా ఇచ్చుకోవడం వల్ల అయితే మీ కోళ్ళు అనేవి అయితే చాలా బాగా పెరుగుతాయి. అలాగే వచ్చేసి మంచి గుడ్లు కూడా పెడతాయి కోళ్ళు అనేది. ఫ్రెండ్స్ మీకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల అయితే నన్ను ప్రోత్సహించినట్టు ఉంటుంది. మరిన్ని వీడియోలు చేయడానికైతే మీరు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. Thank you అందరికీ, thank you thank you for watching.